ఆర్తీయ భరోసా వ్యవసాయ కూలీలకు సంబంధించి అట్లాగే దిని దిన ఇళ్లకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు మేము లాంఛనంగా ప్రారంభిస్తామని చెప్పి గతంలో కేబినెట్ సమావేశం అయిన తర్వాత తెలిసింది దీనికి సంబంధించి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో ముఖ్యంగా రేషన్ కార్డులకి ఇద్దరమేళ్లకు సంబంధించి అర్హత కలిగిన లబ్దిదారులందరి దగ్గరకు కూడా అప్లికేషన్లు తీసుకొని వాటన్నిటినీ క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలనేదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం అందులో భాగంగా మీకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం అందులో పెద్ద ఎత్తున ఇళ్ల కోసం రేషన్ కార్డు కోసం అప్లికేషన్ వచ్చినటువంటి విషయం కూడా మీకు తెలుసు సి వచ్చినటువంటి ఈ లక్షలాది అప్లికేషన్స్ ని క్రోడీకరించి వాటి అన్నిటిని పూర్తి చేసే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది అందులో భాగంగా జనవరి ఇరవై ఆరు నాడు అత్యంత పరమ పవిత్రమైనటువంటి ప్రజాస్వామ్య భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అమలు తీసుకున్నటువంటి రోజు అటువంటి పవిత్రమైనటువంటి రోజు రాష్ట్ర ప్రజలకి అంకితమై వారి అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాలను అమలు చేయాలని లాంఛనంగా ప్రారంభించాలని గతంలో క్యాబినెట్ నిర్ణయం చేసి దాన్ని ప్రారంభించడం కోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన వాగ్దానం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని ఆ గ్రామంలో పూర్తిగా శాచ్యురేషన్ పద్ధతిలో ఈ నాలుగు పథకాలని రేపు పూర్తి చేయబోతా ఈ చేసే కార్యక్రమం రేపు మొదలుపెట్టి వచ్చినటువంటి అప్లికేషన్లు అన్నింటినీ కూడా క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళ అప్లికేషన్స్ అన్ని కూడా ఎంట్రీ చేసుకొని ఎంట్రీ అయిన తర్వాత ఎలిజిబిలిటీ వాళ్ళ క్రైటీరియా అంతా కూడా చూసుకొని అర్హత కలిగిన ప్రతి చివరి వ్యక్తి వరకు ఇవ్వాలనే ఆలోచిస్తూనే మేము ఈ కార్యక్రమాన్ని రేపు మొదలుపెట్టి కంటిన్యూస్గా చేసుకుంటూ పోవచ్చాము ఈ ప్రక్రియ మొత్తం మార్చ్ కల్లా పూర్తి చేయబోతున్నాం ఈ ప్రక్రియ ఇందులో చాలా మంది గ్రామ సభల్లో మా పేరు విషయాన్ని మా పేరు రాలేదు మా అన్ని కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉండటం వల్ల కొంత ఆ ప్రక్రియని సంపూర్ణంగా పూర్తి చేయడం కోసం మార్చి వరకు తీసుకుంటాం రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఈ ప్రక్రియలో ఏ ఒక్కళ్ళు కూడా మిగిలిపోరు ఉదాహరణకి రైతు భరోసా సంబంధించి వ్యవసాయ యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇప్పటికే అట్లాగే ఇంగిర ఆత్మీయ భరోసాకు సంబంధించి భూమి లేని వ్యవసాయ కూలీలు ఈజీఎస్ మహాత్మా గాంధీ నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ లో రిస్టు చేసుకుని కనీసం ఇరవై రోజులు పరిధి నాలుగు సంవత్సరంలో పనిచేసినటువంటి ఇది ఒక పెద్ద ఉదాత్తమైనటువంటి కార్యక్రమం ఇంత ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి ముందు సంతోషంగా ప్రకటించడానికి ప్రత్యేకంగా ఈ ప్రత్యేక పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ ఆనందాన్ని రాష్ట్ర ప్రజలందరితో కూడా పంచుకోవాలని ఇందిరమ రాజ్యంగా సంక్షేమ రాజ్యంగా ప్రజాప్రభుత్వం కన్నడంతా భావించి ముందుకు దయచేసి దీన్ని విరివిగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరికీ చేరే విధంగా మీరు ప్రచురించవలసిందిగా 나 జ ల ు చ ూ ప ిం చ ా ల ్